నేవీలోనో అయి ఉంటే ఏదో ఒక లెవెల్కి వచ్చేవాళ్ళం, ఏదో ఒక ఫ్యామిలీ వరకు మా బాగోగులు చూసుకునేవాళ్ళం.
ఒక జిల్లా బాగుపడేది సార్.
కానీ ఏ భగవంతుడు ఏ రకంగా ఏ పూర్వజన్మ సుకృతమో లేదా ఏ ఆలోచన విధానం ఎలా వచ్చిందో తెలియదు, కానీ యాక్టర్ అవ్వాలి అన్న కోరిక రావటం, చెన్నై వెళ్ళటం, ఇదిగో ఈ రోజున ఈ Dallas లో మీ అందరూ ఇంత ఆప్యాయంగా ఆత్మీయంగా మాట్లాడుతుంటే చాలదా ఈ జన్మకి ఇంకేం కావాలనిపిస్తుంది. అది నిజంగా చాలా చాలా ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ అమ్మా నాన్నల వాళ్ళ పుణ్యం ఫలం ఈ రోజున ఇంతమంది ఆత్మీయులు, ఇంతమంది బ్రదర్స్ని సిస్టర్స్ని నేను పొందే అవకాశం నాకు కలిగింది. నిజంగా చాలా ఉద్వేగంగా ఉంటుంది ఇలాంటి సమయంలో.
మా పుణ్యం సార్, మా పుణ్యం.
లేదండి, లేదండి, అది నేను చేసుకున్న పుణ్యం అది.
మా
నిజంగా ఇందాక మాట్లాడుతుంటే ఆయన మాట్లాడిన దాంట్లో నేను ఈ మధ్య ఒక టెన్ ఇయర్స్ గ్యాప్ పొలిటికల్గా డైవర్ట్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి సినిమా చెయ్యాలి అంటే ఎక్కడో ఒక చిన్న బెరుకుంది. అంటే ఒక జనరేషన్ మిస్ అయిపోయారు. ఇప్పుడు యంగ్ జనరేషను చిరంజీవి గురించి తెలుసో తెలియదో, వాళ్ళు ఎంతసేపు మిగతా హీరోస్ గురించి ఆ ఇదిలో ఉన్నారు. నేను సినిమా చేస్తే చేస్తారు లేదా, సినిమా చెయ్యాలి అంటే ఏజ్ తగ్గట్టుగా డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయాలా, లేకపోతే నన్ను ఏ స్టైల్లో చూస్తారో, ఏ డ్యాన్స్లో చూస్తారో, ఏ ఫైట్లో చూస్తారో అలాంటి దాంట్లోనే నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోవాలా ఏంటి నేను మీమాంసలో ఉన్నప్పుడు గట్ ఫీలింగ్ ఏంటంటే ట్రై చేద్దాం, నేను గతంలో ఎలా ఉన్నానో పదిహేను ఏళ్ల క్రితం ఇరవై ఏళ్ల క్రితం ఎలా చేశానో అలాంటి సినిమాలు చేద్దాం అంటూ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చేయడం జరిగింది. అయితే ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది గుంటూరులో. ఆ క్షణం వరకు నాకు ఎక్కడో చిన్న స్కెప్టికల్గా ఉన్నాను, ఏంటి మనల్ని యాక్సెప్ట్ చేస్తారా ఈ జనరేషను, ఏంటి ఇదివరకున్న ముమ్మరం ఉంటుందా ఉండదా అని. అంటే పొలిటికల్గా వెళ్ళిపోయినప్పుడు ఆ ఆ ట్రావెల్ వేరు, ఆ జర్నీ వేరు, ఆ ఎమోషన్స్ వేరు, ఆ రిసెప్షన్ వేరు, ఆ వెల్కమింగ్ వేరు. కానీ ఇది గతంలో లాగా ఉంటుందా లేదా అనే మీమాంసలో నాకు ఆ రోజున ఫంక్షన్ తాలూకా ఆ జనం, ఆ ఫర్వర్, ఆ యూఫోరియా చూసిన తర్వాత అనిపించింది, శభాష్ మన ధైర్యం ఉంటుంది
సార్ ఇంకో టెన్ ఇయర్స్ అయినా మీరు భయపడక్కర్లేదు సార్.
అనిపించింది. అనిన తర్వాత దానికి తగినట్లుగానే సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి సాంగ్, ప్రతి మూమెంట్, ప్రతి సీన్, ప్రతిదీ వాళ్ళు ఎంత ఆస్వాదించారంటే, గొప్ప సినిమా నేను చెప్పను, కానీ గొప్ప ప్రేమతో, గొప్ప అభిమానంతో మీరు ఎక్కడో ఆ సినిమాని పెట్టారు.
యా.
ఆ సినిమా నాన్ బాహుబలి తీసుకుంటే నెంబర్ వన్ సినిమాగా కలెక్షన్స్లో నిలబెట్టారు ఇంత ఇదిగా ఉంది. అండ్ అయితే ఆ సంతోషం ఎక్కువసేపు ఉండనివ్వలేదు.
సార్ మన సైరా వస్తుంది సార్, సైరా.
మళ్ళీ కొడతాం
ఆ, మళ్ళీ కొడదాం.
అదే అంటుంటే మనం నాకు నిజంగానే తండ్రిగా ఆ పుత్రోత్సాహం అనేది అనుభవించే నాకు నేను చెప్పలేను, ఎక్స్ప్రెస్ చేయలేను, ఇంతకంటే ఆనందం ఏమిటని చెప్పేసి. సో ఆ ఆ సినిమాకు సంబంధించి చరణ్ ఇలా చేశాడు, చాలా చక్కగా ప్రొజెక్ట్ పోర్ట్రే చేశాడు క్యారెక్టర్ని, అండ్ బాగా యాక్ట్ చేశాడు, చాలా మెచ్యూరిటీ డిఫరెంట్గా ఉంది. అండ్ అక్కడక్కడ తండ్రిని మించిన అని.
No way.